వాడడం వల్ల ఒకటి ఫస్ట్ వచ్చి మన తల చాలా సేఫ్టీగా ఉంటుంది. ఎందుకంటే ఏదైనా యాక్సిడెంట్ జరిగినప్పుడు కాళ్ళు కానీ చేతులు కానీ భుజం కానీ దెబ్బ తగిలితే రికవరీ చాలా ఫాస్ట్ కావచ్చు, ప్రాణాపాయం అయితే కాదు.
వెనకాల కొద్దిగా వెనకాల.
బట్ హెడ్ ఇంజురీ జరిగి చిన్న క్రాక్ స్కల్లో పడిపోయి ఉంటాము. సో తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా హెల్మెట్ ధరించాలి. ఇప్పుడు మీ సెల్ ఫోన్ ఎవరు కవర్ లేని వాళ్ళు ఒకరు చెప్పండి, నేను ఉండేవాళ్ళు సెల్ ఫోన్ దానికంటే దానికంటే వాల్యుబుల్ హెల్మెట్. దయచేసి మేము వేసుకోవాలని మీ అందరినీ కోరుకుంటున్నాను. రెండో పాయింట్ ఏమంటే, ఈ హెల్మెట్ వేసుకోవడము మన తలకే కాకుండా మనకు గాలి మనకు ముఖం మీద కొట్టకుండా కన్ఫ్యూజ్ కాకుండా ఉంటాము.
ఇతను కొంచెం వెనక్కి రమ్మన్నా, వెనక్కి రమ్మను మనం.
అదేవిధంగా కంటికి సేఫ్టీ. ఏదో మా మా భయంతో వేసుకోవాల్సిన అవసరం లేదు. మీరందరూ కూడా జస్ట్ ఏం పెద్ద ఏం కాస్ట్ కాదు, లక్ష రూపాయలు పెట్టి బండి కొంటున్నారు, ఒక వెయ్యి రూపాయలే. ఏమంటే ఇది వేసుకోవడం వల్ల మన రోడ్డు చాలా, ఇది హైవే అయినా పర్వాలేదు కానీ ఇది చాలా కరువులు ఉంటాయి, చాలా మనకు బండ్లు లారీలు హెవీ లారీలు టిప్పర్లు కానీ పోతుంటాయి. తిరుపతి జిల్లా తరఫున రామచంద్రాపురం పోలీస్ తరఫున మీ అందరినీ కోరుకునేది ఏమంటే, తప్పకుండా మీరందరూ కూడా హెల్మెట్ ధరించండి. మేము ఫైన్ వేస్తామని కాదు, మీ సేఫ్టీ కోసం, మీ ఫ్యామిలీ కోసము. అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా డ్రైవింగ్ లైసెన్స్ తప్పకుండా పెట్టుకోండి. డ్రైవింగ్ లైసెన్స్ ఉంటే మనం ఎక్కడైనా ధైర్యంగా వెళ్ళొచ్చు. అదేవిధంగా ఇన్సూరెన్స్ కూడా మనకు డ్రైవింగ్ లైసెన్స్ లేకపోతే ఏదైనా జరగరాని జరిగితే రూపాయి ఇన్సూరెన్స్ రాదు. వాడు డ్రైవింగ్ లైసెన్స్ మన ఇన్సూరెన్స్ క్లెయిమ్ చేసుకోవాలంటే ఇన్సూరెన్స్ ఉందా, ఆర్సీ ఉందా, డ్రైవింగ్ లైసెన్స్ ఉందా, ఈ మూడు పాయింట్లు అంటున్నారు. ఆ మూడు ఉంటే చాలు మనకు. సో మీరందరూ కూడా డ్రైవింగ్ లైసెన్స్ లేకపోతే డ్రైవింగ్ లైసెన్స్ అప్లై చేసి మంచిది కాబట్టి అందరూ కూడా మన రోడ్ సేఫ్టీ అవేర్నెస్ చేసుకొని మీరు అదేవిధంగా మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్ కూడా అవేర్నెస్ చేసి అందరూ కూడా హెల్మెట్ ధరించేటట్టు మన మండలం అంతా హెల్మెట్ లేకుండా ఎవరు బైక్లో పోకూడదని మనమంతా గట్టిగా నిర్ణయించుకొని మనమందరూ కూడా దీనికి సంబంధించి అందరూ కూడా చెయ్యి ముందు పెట్టి మేమందరూ బైక్ తోలుతాం. చెయ్యి ముందు పెట్టండి. మేమందరూ కూడా బైక్ తోలేటప్పుడు తప్పకుండా హెల్మెట్ ధరిస్తామని ప్రమాణం చేస్తున్నాము.
ముని.